నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ రాంబాబు ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ డిస్ట్రిక్ట్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిశ్రమల ఉపయోగార్థం నూతన ఆవిష్కరణలు ప్రదర్శించారు. వాటి పనితీరును, ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు మాట్లాడుతూ నాబార్డ్ సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. భూసారం దెబ్బతినకుండా అధిక ఉత్పత్తులను సాధించేందుకు సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకొని రైతులు అధిక ఉత్పత్తులు సాధించాలన్నారు. రాష్ట్రంలోనే పంటల సాగులో భద్రాద్రి జిల్లాను ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరారు. ఆధునిక వ్యవసాయం, ఆధునిక యంత్రాలపై రైతులకు, అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ అధికారులు, అగ్రికల్చరల్ స్టూడెంట్స్, రైతులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడు కూడా మోటార్ కాలిపోకుండా, వాళ్ళు ఫైనాన్షియల్గా నష్టపోకుండా ఇది పూర్తిగా కూడా మోటార్ని రక్షిస్తుంది, ఇది ఫార్మర్ని రక్షిస్తుంది. కాబట్టి ఈ డివైస్ రైతులకు పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది.
ఆటోమేటిక్ ఆటోమేటిక్
మీకు సిక్స్ మంత్స్లోనైతే డైరెక్ట్ సర్వీస్ ఇచ్చేస్తుంది వేరే ఫీజు.
అయితే మన సపోజ్ మోటార్ అక్కడక్కడ ఉంటుంది, మనం అక్కడ ఆన్ చేయాలంటే ఆన్ చేసుకోవచ్చు.
ఆఫ్టర్ సిక్స్ మంత్స్ service ఉంటుంది. ఇగో ఈ సార్ ఇది ఇది మీకు బ్యాటరీ డబల్. జస్ట్ సింపుల్గా గ్రీన్ బటన్ నొక్కారనుకోండి, దూరం నుంచి మోటార్ ఆన్.
రోటోవేటర్ కానీ అది రోటోవేటర్ కానీ ఓన్లీ కలుపు తీయడం కోసం మాత్రం పనిచేసేది, దున్నటం కోసం కాదు.
ఓకే, ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్లో వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రామ్ భాగంగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ నాబార్డు వాళ్ళ సౌజన్యంతో మన డిస్ట్రిక్ట్లో ఐడిఓసిలో స్టేట్ మొత్తం నుంచి కూడా ఇన్నోవేటర్ విలేజ్ లెవెల్లో అగ్రికల్చర్ బేస్డ్ లో కాస్ట్తో ఏ విధంగా చేయొచ్చు అనే డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేటర్స్ అన్నీ కూడా వివిధ జిల్లాల నుంచి దాదాపు ముప్పై స్టాల్స్, వేరే ఆపరేటర్స్ ఏముంటుంది అనేది తక్కువ కాస్ట్తో హై ఈల్డింగ్ వచ్చేటట్టుగా, మనకున్నటువంటి మ్యాన్ పవర్ లేకుండా యూటిలైజ్ చేసుకునేట్టుగా, ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేటట్టుగా, తక్కువ కాస్ట్తో ఆర్గానిక్ ఫార్మ్ చేసుకోవడానికి not only agriculture అంటే ఫ్రూట్ బేరింగ్ కానీ వేరే వెజిటబుల్ బేరింగ్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం కోసం ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. దీనికి దీంట్లో ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ వచ్చారు. వేరే విధంగా జిల్లా మొత్తం నుంచి కూడా వచ్చినటువంటి రైతులందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని మనం పర్చేజ్ చేసుకున్నట్టయితే ఫార్మర్స్ ఈజీగా ఒక అగ్రికల్చర్ ప్యాడీ కావచ్చు, వేరే అదర్ కమర్షియల్ క్రాప్స్ కూడా ఉపయోగపడే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళు ఓన్గా ఫార్మర్సే తయారు చేశారు కాబట్టి మన జిల్లాలో అన్ని క్రాప్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ ఒకటి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికి నమస్కారం అండి. నా పేరు సోహెల్ ఖాన్. నేను తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్లో గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్కి లీడ్గా నా సేవలను అందిస్తున్నాను. ఈరోజు కొత్తగూడెం జిల్లాలో డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ కాంప్లెక్స్లో వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ అనే ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ నబార్డ్ వాళ్ళ ఆధ్వర్యంతో జరుగుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రామ్ జరగడానికి మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ద్వారా స్కౌట్ అవుట్ అయిన రూరల్ ఇన్నోవేటర్స్ లేదా గ్రాస్ రూట్ ఇన్నోవేటర్స్ ఎవరైతే ఉంటారో, అగ్రికల్చర్ మరియు రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇన్నోవేటర్స్ అందరినీ అన్ని ముప్పై మూడు జిల్లాల నుంచి స్కౌట్ చేసిన వాళ్ళని ఎతికి thirty five dis all thirty three డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళ నుండి ఇక్కడ థర్టీ ఫైవ్ ఇన్నోవేషన్స్ని ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. ఈ grass root innovators are very different వేరే ఇన్నోవేషన్స్తో కంపేర్ చేస్తే లేదా వేరే ప్రోడక్ట్స్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఈ గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ని ఒక పెయిన్ పాయింట్ నుండి పుట్టి ఒక సొల్యూషన్ వస్తుంది. మనం ప్రతిరోజు ఇంట్లో చూసుకునే పెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సొల్యూషన్స్ చేసుకోవడమే ఒక గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ ఒక లక్ష్యం ఉంటుంది. సో ఇవి చూడడానికి అంత అపీలింగ్గా లేదా అంత మార్కెటబుల్గా లేకపోయినా కూడా ఆ ప్రాబ్లమ్కి మాత్రం చాలా సులభంగా సొల్యూషన్స్ ఇప్పిస్తారు. సో ఆ మెయిన్ రీజన్ కోసం వాళ్ళకు ఒక మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయాలి ఈ రోజు అనే ఉద్దేశంతో ఈ రోజు కొత్తగూడెంలో, రేపు మహబూబ్ నగర్లో మరియు ఎల్లుండి నిజామాబాద్ జిల్లాలో ఈ పైలట్ ప్రోగ్రామ్ జరగడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చిన దాదాపు పన్నెండు వందల మంది ఫార్మర్స్ మరియు జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్, దాంతోపాటు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, తర్వాత స్టూడెంట్స్ ఈ స్టాల్స్ని సందర్శించడం జరిగింది. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ జరగడానికి ఇంకొక మెయిన్ ఆబ్జెక్టివ్ ఏముందంటే, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ ఈ ఇన్నోవేషన్స్ చూపించిన తర్వాత గవర్నమెంట్ సెంటర్ లేదా స్టేట్లో ఉన్న వేరు వేరు ప్రొక్యూర్మెంట్ పాలసీస్ కింద ఈ ఇన్నోవేషన్స్ని ప్రొక్యూర్ చేయాలి అనే ఒక విన్నపం కూడా చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి మాకు అవకాశం ఇచ్చిన జిల్లా యంత్రాంగానికి, సపోర్ట్ చేసిన నబార్డ్కి, దాంతోపాటు వచ్చిన అందరూ గెస్ట్కి ధన్యవాదాలు. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.